అందరికీ నమస్కారం. చందూర్ లో ఉండే అనురాధ గారు నోముకున్న సంక్రాంతి నోములు. సంక్రాంతి పండుగ రోజు ఉదయమే ఇంటి ముందు చక్కగా ముగ్గుతో పెట్టారు. ఇంకా జాజుతో అలికి దానిపైన గొబ్బెమ్మలు పెట్టి పాలు పొంగించారు. బొమ్మ బోడి పళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇంట్లో నిత్య పూజ పూర్తయిన తర్వాత నోములన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. అయితే ఈ సంవత్సరం వచ్చేసి తను పెద్ద నోమే నోముకున్నారు. అది వచ్చేసి కింటాంపావు పసుపు కొమ్ములు, అంటే 125 కేజీల పసుపు కొమ్ములు. ఇవి లక్షకు పైగానే పసుపు కొమ్ములు అయినాయట. ఈ విధంగా కింటాంపావు పసుపు కొమ్ములు పెట్టుకున్నారు. దానికి తోడుగా 2 కిలోలంబావు కుంకుమ కూడా పెట్టుకున్నారు. ఈ విధంగా పెద్దగా పసుపు కొమ్ముల నోము నోముకున్నారు. ఇంకా పసుపు కొమ్ములు ఇవి పెట్టుకోవడమే కాకుండా 2 వెండి పసుపు కొమ్ములు కూడా చేయించారు. దానికి పిసరంత బంగారము అద్దించారట. ఇంకా పసుపు కొమ్ములు రాశిలాగా పోసుకుంటారు కదా, దాని చుట్టూ చుట్టే దారంలాగా వెండి దారాన్ని చేయించారట. ఈ వెండి దారాన్ని కింటాంపో పసుపు కొమ్ముల కుప్పకు చుట్టూ చుట్టారట. ఇంకా వెండి 2 పసుపు కొమ్ములు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారట. ఇంకా వీటితో పాటు చాటలలో సమ్మక్క సారక్క నోము అని పెట్టుకున్నారు. 2 చాటలు పెట్టుకొని చీర పెట్టుకొని పసుపు కుంకుమ బెల్లం పెట్టుకొని సమ్మక్క సారక్క నోము నోముకున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం సమ్మక్క సారక్క జాతర కూడా అయ్యింది కదా, అందుకని చెప్పేసి సమ్మక్క సారక్క నోమని పెట్టుకున్నారు. ఇంకా తను సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథల్లో భాగంగా ఈ సంవత్సరం తను ఆవులేగ నోము కథను పూర్తి చేశారు. అందుకని చెప్పేసి శనగపప్పు, బెల్లం, పత్తి గింజలు, గడ్డి, ఇంకా 1 రూపాయి కాయిన్ వేసి ఈ విధంగా 108 ప్యాకెట్లు చేశారట. ఇవన్నీ ఈ విధంగా కుప్పగా పోసి గౌరమ్మను పెట్టారు. ఇంకా టిఫిన్ ప్లేట్ల నోము కూడా నోముకున్నారు. ఇవి 365 టిఫిన్ ప్లేట్లు పెట్టుకున్నారట. వాటికిలోకి చుడవ ప్యాకెట్లు ఇంట్లోనే తయారు చేసి పెట్టి నోముకోవడానికి గౌరమ్మను పెట్టారు. ఇంకా వీటితో పాటు ఏకాదశి ద్వాదశితో కలిసిన తిథి వచ్చింది కాబట్టి పండలాపురి నోము అని, విఠలేశ్వరుని నోము అని పెట్టుకున్నారు. తులసి మాలలు, పుస్తకాలు, ఇంకా కోలలు, అటుకులు 13 ప్యాకెట్లు పెట్టారు. వీటితో పాటు సాబుదానా పల్లీలు కలిపి అవి కూడా 13 ప్యాకెట్లు చేసి పెట్టారు. అంతేకాకుండా రేగి పండ్లు, జీడి పండ్లు, చెరుకు ముక్కలు, గాజులు, చిక్కుడుకాయలు, చక్కెర నువ్వులు కలిపి పెట్టారు. ఇంకా ఐదో పటువ, నానబియ్యం, నల్ల పూసలు, చిలుకల నోము అంటే పంచదార చిలుకల నోము కూడా పెట్టారు. ఇవే కాకుండా వాళ్ళ అమ్మాయి నోముకున్న సంక్రాంతి నోములు కూడా ఉన్నాయి. వాళ్ళ అమ్మాయికి చాలా రకాల సంక్రాంతి నోములు పెట్టించారు. ఒక్కొక్కటి 5 చొప్పున పెట్టారు. ఇంకా అవి వచ్చేసి ముగ్గు డబ్బాల నోము, గల్లపెట్టాల నోము అంటే గల్లపెట్టెలు ఉంటాయి కదా అవి, ఇంకా టేబుల్స్ నోము, ప్లాస్టిక్ డబ్బాల నోము, కొబ్బరి తురుము చేసే స్టాండ్ల నోము, చిట్టి గాజుల నోము, విష్ణు పాదాల నోము, అగరబత్తి స్టాండ్ల నోము, కానీల నోము, కప్పు సాసర్ల నోము, చిన్న బ్యాగులు, ప్లాస్టిక్ బ్యాగులు, పేపర్ బ్యాగులు ఉంటాయి కదా అవి కూడా పెట్టారు. నీల్ పాలిష్ల నోము, పోపు డబ్బాల నోము, కార్తీక మాసపు జల్లీల నోము, రోలు రోకలి ఇసురాల నోము, పలహారం ప్లేట్ల నోము, చిన్న అద్దాల నోము, దువ్వెన్ల నోము, రబ్బర్ బ్యాండ్ల నోము, చిన్నవి స్టీల్ తాంబాలాల నోము, జలకడవల నోము, గంగాళాల నోము, ఈ విధంగా చాలా రకాల నోములే వాళ్ళ అమ్మాయికి పెట్టి నోమించారు.
ఈ విధంగా అన్ని రకాల నోములు అందంగా నీట్గా అరేంజ్ చేశారు. ఇంకా ఐదవ పటువు పైన గౌరమ్మను పెట్టుకోవాలని తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టి పూలు పెట్టి పూజ చేసుకున్నారు. కొంగుకు బొట్లు పెట్టుకున్నారు. అన్ని నోములపైన కూడా తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టి గౌరమ్మకు పూజ చేసుకుని తర్వాత అన్ని నోములపైన కూడా ఈ విధంగా కొంగు కప్పి నోముకున్నారు. ఇక పసుపు రాసి పూసారు కదా, పసుపు కొమ్ముల నోము, దానిపైన ప్లేట్ పెట్టి ప్లేట్లో గౌరమ్మను పెట్టి గౌరమ్మకు పుస్తే మెట్టెలు, ఎండి పసుపు కొమ్ములు, ఇంకా వెండి దారాన్ని చేశారు కదా, అది కూడా అదే ప్లేట్లో పెట్టారు. ఈ విధంగా వత్తిపత్తి వస్త్రాన్ని వేసి పూలు పెట్టి చిట్టి గాజులతో చక్కగా అందంగా అలంకరించారు. 1,00,000కు పైగానే పసుపు కొమ్ములు పెట్టారు కదా, 1,00,000 పసుపు కొమ్ముల నోము కూడా ఈ విధంగానే పూర్తి చేసుకున్నారు. ఇలా నోము పూర్తి చేసుకొని ఇంకా మంగళహారతి కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్ చూశారు కదా, చందూరులో ఉండే అనురాధ గారు ఎన్ని రకాల నోములు పెట్టుకున్నారు, ఏమేం పెట్టుకున్నారు అని. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.